Hello people, welcome back to another video. ఇదిగోండి, ఇవైతే అమ్మవారికి నా దసరా రోజు ఇవ్వడానికైతే గాజులు కావాలి వెళ్ళి తీసుకొచ్చేసాను అనమాట. ఇంకా నేనైతే ప్రతి దసరాకి గాజులు అయితే అమ్మవారికి ఇస్తాను. అందుకనేసి ఇంకా ఇంకోండి గాజులు తాంబూలం అవి అయితే రెడీ చేసుకొని అమ్మవారి దగ్గర పెట్టించి తీసుకొచ్చాను అనమాట. ఇంకా అందరికీ తాంబూలం అయితే ఇస్తున్నాను. ఒక సంవత్సరం అనుకోకుండా అమ్మవారికి ఇలా గాజులు ఇచ్చాను. ఇంకా అప్పటి నుంచి మనం ఎన్నో చేస్తుంటాం కదా, గాజులు అంటే ముత్తైదుకు సంబంధించింది అనేసి ఇంకా అప్పటి నుంచి నేను ఇంకా ప్రతి సంవత్సరం గాజులు అయితే తీసుకొచ్చి ఇక్కడ పంచుతాను. అంటే అలాంటి అంటే అదొక హ్యాపీనెస్, అదొక భాగ్యంలాగా నేను ఫీల్ అవుతాను అమ్మవారి దగ్గర ఇలా గాజులు ఇవ్వటం అనేది. ఏమో నాకు మనసుకు అనిపించింది, ఇంకా నేను ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తున్నాను, ఇదొక భాగ్యంగా నేను ఫీల్ అవుతాను. ఇంకింతే, ఇది చాలు నాకు, అమ్మవారే నన్ను ఇలా చే చేయిస్తుంది అనేసి ఒక ఫీలింగ్లో ఉంటాను నేను. ఇంకా అమ్మవారికి అయితే గాజులు ఇవ్వటం నిజంగా చాలా అంటే చాలా అదృష్టం. నాకు అదృష్టం దక్కినందుకు నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి.